L two news ఛానల్కు స్వాగతం. rayadurgam పట్టణంలోని హిందూ మహాగణపతి ఉత్సవాల్లో భాగంగా జరిగిన సాంస్కృతిక కార్యక్రమాల్లో Saint Thomas English medium high school విద్యార్థిని విద్యార్థుల డ్యాన్స్ అందరినీ ఆకట్టుకుంది. ఈ సందర్భంగా సెయింట్ థామస్ స్కూల్ ప్రిన్సిపల్ తిప్పేస్వామి మాట్లాడుతూ, ఇలాంటి సాంస్కృతిక కార్యక్రమాలకు సహకరించిన విశ్వ హిందూ పరిషత్, హిందూ మహాగణపతి వారికి, అలాగే ఆదరించిన ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు తెలిపారు.
ఈరోజు హిందూ మహాగణపతి ఆధ్వర్యంలో నిర్వహించిన సాంస్కృతిక కార్యక్రమంలో సెయింట్ థామస్ విద్యార్థులు పాల్గొని నృత్యాలను ప్రదర్శించడం జరిగింది. ఈ కార్యక్రమాన్ని జయప్రదం చేయడానికి సహకరించినటువంటి పాఠశాల కరస్పాండెంట్ శర్మ సార్ గారికి మరియు ఆ, విశ్వ హిందూ పరిషత్ కమిటీ సభ్యులందరికీ మరియు మా పాఠశాల యొక్క విద్యార్థుల తల్లిదండ్రులకి, ఈ ప్రోగ్రామ్ని సక్సెస్గా నడిపించడానికి సహకరించిన ఉపాధ్యాయులకు మరియు ఆ డ్యాన్స్ మాస్టర్ గారు అందరికీ మా ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.